కార్మికులు, నిరుపేదల కోసం నాణ్యతా ప్రమాణాలతో నిర్మించిన టిడ్కో ఇళ్లను పేదలకు అందించకుండా వైకాపా ప్రభుత్వం నాశనం చేస్తోందంటూ మాజీ మంత్రి, నెల్లూరు నగర నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ దుయ్యబట్టారు. స్థానిక పార్టీ కార్యాలయంలో చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెదేపా హయాంలో 43,000 టిడ్కో ఇళ్ల నిర్మాణం చేసి పేదలకు అందించే సమయానికి ఎన్నికలు వచ్చాయన్నారు. వైకాపా గెలిచిన తర్వాత ఆ ఇంటిని కూడా ఇవ్వకుండా గాలి కొదిలేశారన్నారు. ఒక్క రాష్ట్రం తమిళనాడుని చూసి ఏపీ ప్రభుత్వం పాలన మార్చుకోవాలంటూ హితవు పలికారు.
అంతకుముందు అసలు ఈ రోడ్లో మేము రావాలంటే, వెహికల్స్లో రావాలంటే మా వల్ల అయ్యేది కాదు, అంత భయంకరంగా ఉండింది అని వాళ్ళకే వాళ్ళే చెప్తున్నారు. నిజంగా వాళ్ళు ఆ మాట చెప్తుంటే నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే ఆనందం. ఎందుకంటే సేవ చేసినప్పుడు ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి అదే నిదర్శనం. అంతేకాదు వాళ్ళే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే నెల్లూరులో రోడ్లన్నీ ఇంత బ్రహ్మాండంగా ఎండ్ టు ఎండ్ రోడ్స్, మేము మర్చిపోయిన ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనే కాన్సెప్ట్ని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. చేస్తూ ఒకటి అంటున్నారు, రాగా సార్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది, రాగానే మీరు దోమల బెడద నుంచి చేయండి, దోమల బెడద లేకుండా. అది చేయాలంటే మీరు ఏదైతే 550 కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చారో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి, అండర్ గ్రౌండ్ సీవరేజ్, ఆ అండర్ గ్రౌండ్ సీవరేజ్ని కంప్లీట్ చేయండి. ఈ దోమల యొక్క భరించలే ఎక్కడైనా, అంటే అసలు టౌన్లోనే కాదు, స్లమ్స్లో కాదు, ఎక్కడికి పోయినా దోమలు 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 భయంకరంగా పెరిగిపోయినాయి. కాలువలు క్లీన్ చేయటంలా పట్టించుకునే వాళ్ళు లేరు, ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంది. అందువల్ల దోమలు ఎక్కడ వృద్ధి చెందుతాయండి? ఎక్కడైతే నీళ్లు స్టాగ్నేట్ అవుతాయో అక్కడ వృద్ధి చెందుతాయి. అందువల్ల ఒకటి అంటున్నారు, మీరు అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేయండి. అండర్ గ్రౌండ్ పూర్తి చేస్తే మాకు ఈ దోమల బెడద పోతుందని చెప్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం రాగానే ఫస్ట్ హౌసెస్ అండి. ఈ రాష్ట్రంలో నేను మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు 11 లక్షల హౌసెస్ని శాంక్షన్ చేశాను మన నెల్లూరు సిటీకి.